హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ ఆఫ్టర్నూన్ టైంలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ప్రే ఇప్పుడు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో మనం ఈ రోజుటి బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి మనకి ఈరోజు ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల నూట అరవై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని మనకి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహారు వందల ముప్పై రెండు రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి పన్నెండు వేల ఏడు వందల నాలుగు రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు ఎంతవరకు పెరిగి ఏంటని తెలుసుకున్నాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఇంక ఈరోజు మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష అరవై రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలు పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు మరియు వెండి ధరలు అనేవి పెరిగిపోయాయి అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.